బెండకాయ ఫ్రై, కుక్కర్లో ముద్దపప్పు, పక్కన పాపడ్స్, ఆ పక్కన విస్తర్లు, వేడి వేడి మిర్చి bajji, butter naan, paneer masala gravy, veg biryani, గుత్తొంకాయ curry. చాలా టెంప్టింగ్గా ఉంది కదా. వైట్ రైస్, పప్పు, సాంబార్, మజ్జిగ, ఇంకా ఇందులో నెయ్యి, ఇంకో గిన్నెలో కారపొడి, పక్కన ఉప్పు. ఇది మామిడికాయ పచ్చడి. ఇది దేవుని సిరప్రసాదం. ఇంకా gulab jamun with ice cream.